సార్ నమస్తే అండి.
సార్ అదే మీతో మాట్లాడదాం అంటే నా age sixty years sir.
Okay అండి.
సార్ చాలా సార్లు మీ గురించి ఆ, దీంట్లో చూస్తుంటారు సార్ టీవీలో.
ఓకే అండి.
సార్
మీది మీది దాదాపు వారం నుంచి మిస్ అవుతుందండి మీ నెంబరు. అంటే నేను చేసినప్పుడు మీరు ఎత్తట్లా, మళ్ళీ మీరు చేసినప్పుడు నేను అవైలబుల్లో ఉండట్లేదు.
సార్ అదే సార్, నేను
హ్మ్.
అంటే నేను మా ఆవిడ నా కొడుకు సార్.
హ్మ్.
అంటే మీకు చిన్న కొంచెం టైం ఉంటే చెప్తాను సార్, లేదంటే మీరు
చెప్పండి. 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 చెప్పండి, పర్లేదు.
సార్ నేను నా కొడుకు మా ఆవిడ ముగ్గురు సార్.
హ్మ్. హ్మ్.
నా కొడుకు హార్ట్ అటాక్ తో చనిపోయాడు సార్.
హ్మ్.
ఆడ వయసు ఇరవై ఏడు ఏళ్ళు, ఇరవై ఏడు సంవత్సరాలప్పుడు చనిపోయాడు సార్.
హ్మ్. హ్మ్.
నా వయసు అరవై.
హ్మ్.
అంటే ఎక్కడి నుండి మొదలు పెట్టాలో అర్థం అవుతా.
అంటే ఇష్యూ ఇష్యూ ఏంటి సార్ అది?
ఇష్యూ అంటే నాకు మా మిస్సెస్కి జరిగిన చిన్న గొడవ.
ఓకే.
ఆవిడకి ఆవిడ బ్రాహ్మణ్ సార్, నేను కాపు.
ఓకే. ఓకే.
ఎప్పుడో ముప్పై సంవత్సరాల క్రితం మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఈ మొన్న ఈ మామూలుగా మా అబ్బాయి చనిపోయిన తర్వాత చిన్న చిన్న ఇష్యూస్ అయ్యి విడిపోయాం సార్. అది మీరు ఏమైనా హెల్ప్ చేస్తారంటే నాకు కలపడానికి అంతే.
ఓకే. ఓకే. ఓకే.
ఈ వయసులోనే నాకు ఇంకొక ఇదే లేదు సార్.
హ్మ్.
ఆవిడతోటి కలిసి ఉండాలని తప్పితే ఇంకొక ఇది లేదు. దాని గురించి మీరు చేస్తారు అంటే వీడియోస్ చూస్తున్నారు సార్, మీ వీడియో
హ్మ్. అక్కడ మేడం గారు ఎక్కడున్నారండి ప్రెజెంట్?
సార్. నేను విశాఖపట్నంలో ఉన్నాను, ఆవిడ విజయవాడలో ఉన్నారు
ఓకే. ఒకసారి మేడం గారి డీటెయిల్స్ పంపించండి నాకు.
సార్.
హ్మ్. పంపించండి, మాట్లాడతాను.
సార్ రమ్మంటే మీరు ఎప్పుడు రమ్మంటే నేను వస్తాను సార్.
అంటే మీరు ఫిఫ్టీ అంటున్నారు కదా! మీరు రాగలరా?
వస్తాను సార్. నేను
సరే, మీరు ఒక నెంబర్ వేసుకోండి సార్.
ఫిజికల్ హ్యాండిక్యాప్ కూడా సార్. నేను
హ్యాండిక్యాప్డ్ మీరు?
హ్యాండిక్యాప్ అంటే
ఓ ఓ పని చేయండి సార్, నేను నేను మండే కానీ ట్యూస్డే కానీ నేనే వైజాగ్లో ఉంటాను. నేను ఫోన్ చేస్తానండి.
సార్
అది నేను మీకు ఒక నెంబర్ పెడుతున్నాను, మా కుర్రోడండి. మా కుర్ర మా కుర్రోడికి ఫోన్ చేయండి. ఇది ఫోన్ కొంచెం బాగా బిజీగా ఉంటుంది ఇది.
సార్.
హ్మ్.